సిద్దిపేట జిల్లా మర్కూక్ మండల బీజేపీ పార్టీ కార్యవర్గ సమావేశం సోమవారం మర్కూక్ మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు సాయిరెడ్డి రాంరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు సింగం సత్తయ్య, కానుకంటి శ్రీనివాస్, సాయిరెడ్డి రాంరెడ్డి మాట్లాడుతూ బీజేపీ బలోపేతానికి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కృషి చేయాలని అన్నారు. నిరుపేదలకు అండగా బీజేపీ నిలుస్తుందని, కేంద్రంలో బీజేపీ ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ సారథ్యంలో అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే విధంగా పరిపాలన కొనసాగిస్తుందని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు మర్చిపోయిందని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ జయకేతనం ఎగరవేయటం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కుడిక్యాల రాములు, రమేష్ గుప్తా, రాజేందర్ సింగ్, తాడూరి మహేష్ గౌడ్, తిరుపతి రెడ్డి, పాండు సింగ్, మధు, మోర్సు కిషోర్ రెడ్డి, నర్సింలు, చంద్రం, బాలకృష్ణ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మర్కూక్ మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కానుగంటి సీనన్న గారికి మరియు అదేవిధంగా కుడికాల రామన్న గారు మరియు మా మాజీ జెడ్పీ సింగం సత్యన్న గారు, ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యవర్గ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపటి స్థానిక ఎలక్షన్లో బూత్ స్థాయి కార్యకర్త నుండి ప్రతి కార్యకర్త స్థానిక ఎలక్షన్ల గురించి కష్టపడాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన 6 గ్యారంటీల గురించి, దాని వైఫల్యాల గురించి ఎలా ముంగటికి వెళ్ళాలి, ఎలా ఏ విధంగా మాట్లాడాలి. మొన్న రాష్ట్ర బడ్జెట్ విషయంలో కూడా మనకు విద్యా వ్యవస్థను చూసుకుంటే గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో వాళ్ళు విద్యా వ్యవస్థకు ఏం చేసిరో మనందరికీ తెలిసిందే. అదేవిధంగా మొన్న మన రాష్ట్ర ప్రభుత్వం కింద బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ రాష్ట్ర బడ్జెట్లో మనకు ప్రవేశపెట్టాల్సిన 15% విద్యా వ్యవస్థకు పెట్టాల్సింది కనీసం 7% దానికి పరిమితం అయిపోయింది. ఇలాంటి వైఫల్యాలను అన్నింటినీ ప్రజల దృష్టికి తీసుకెళ్తూ రేపు స్థానిక ఎలక్షన్లో అందరం కలిసికట్టుగా పోరాడి
మండల కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన శ్రీనివాస్ గారికి మరియు మన అధ్యక్షత వహిస్తున్న మన మండల అధ్యక్షుడు రామరెడ్డి గారికి, మా కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే మన బీజేపీ గవర్నమెంట్ మొన్న ఎలక్షన్లలో మన ఈ రోజు అధికారంలో ఉన్న వారికి ఎన్ని వచ్చిన సీట్లు మాకు కూడా అన్నీ వచ్చినాయి. కానీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎంతో కష్టపడి చేసిండ్రు, అందరు చేసిండ్రు. మొన్న చూసిన మన కాంగ్రెస్ గవర్నమెంట్ 7 నెలల్లో ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కారణం అంటే మీకు తెలిసిన విషయమే, 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 హామీలు అని చెప్పుకుంటున్నారు. ఏ ఒక్కటి కూడా సక్సెస్ కాలేదు. మొన్న చేసిన రైతు భరోసా గురించి ఆలోచించండి, మీరు విద్యా వ్యవస్థ గురించి ఆలోచించండి. అదే షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఏ ఒక్కటి కూడా ఇంతవరకు జరగలేదు. ఏదైనా అవుతుంది అవుతుంది అవుతుంది, వాళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు, మేము చేయలేదా, చేస్తాం చేస్తాం అని చెప్పుడు తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదు, ఏ ఒక్కదాన్ని కూడా చేయలేదు. ఇదా దాని మీదనే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఉంది, సర్పంచ్ ఎన్నికల్లో ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కష్టపడి ఖచ్చితంగా బీజేపీ జెండా ప్రతి ఊర్లో ఎగరాలని.
ఈరోజు మర్కూక్ మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ సమావేశం ద్వారా మొన్ననే మెదక్ పార్లమెంటు గెలిపించినటువంటి ఈ పార్లమెంటు ఓటర్లందరికీ ముఖ్యంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేశంలో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి సపోర్ట్ చేసినటువంటి తెలంగాణ ప్రజలకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, స్థానీయ ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలు స్థానికంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలిచి రాబోయే 5 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి రావడం కోసము మేము ఈ రోజు నుంచే పునాదులు వేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం నిర్వహించుకున్నాం. ఈరోజు ఈ సమావేశంలో రాబోయే రోజులలో ఈ ప్రాంతం లోపల భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఎదగాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అధికారం పొందాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముఖ్యంగా పనిచేస్తూ ఉంది. కాబట్టి మేము రేపటి నుంచి ప్రతి గ్రామ గ్రామాన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ప్రతి ఊర్లో జెండా ఆవిష్కరణ చేస్తూ, ప్రతి బూత్లో ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎలక్షన్కు సన్నాయత్తం చేస్తూ, ప్రతి కార్యకర్తకు కూడా ముందుకు వెళ్ళే విధంగా, గెలిచే విధంగా పార్టీ తరఫున మేము ప్రోత్సహిస్తూ ఉన్నాం. ఏ కార్యకర్త అయినా సరే మనం ఈసారి గెలిపే లక్ష్యంగా పనిచేయాలనే ఉద్దేశంతో మేము ఈ మండల కార్యవర్గంలో ముఖ్యంగా తీర్మానాలు చేసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా ఎన్నో 6 గ్యారంటీలు, 400కు పైన పథకాలు పెట్టుకున్నది. అన్ని పథకాలన్నీ కూడా పక్కకు పెట్టేసింది. గ్యారంటీల్ని కూడా పక్కకు పెట్టేసి కేవలం మహిళలకు ఒక బస్.